నేను ప్రకటిస్తున్న దేవుడు మన స్థితిని చూస్తాడు. యేసు ప్రభువుని ప్రేమించిన ఒక కుటుంబం ఉందండి బేతనీ అనే ప్రాంతంలో. ఆ ప్రాంతంలో ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగవాడు ఉన్నాడు. ఆ కుటుంబంలో వచ్చిన కష్టం ఏంటంటే, ఇద్దరు ఆడవాళ్ళు బాగానే ఉన్నారు కానండి, మగవాడు రోగి అయిపోయి ఉన్నాడు. కృప ఏంటంటే, నాకే చూడాలి అందరూ, పద్దాక ఆ బేతనీకి వెళ్ళాడంటే యేసు ప్రభు వాళ్ళ ఇంటికే వెళ్తాడు. యేసు ప్రభు ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ ఇంటికే వెళ్తాడు. కానీ వెళ్ళినప్పుడు మనోడు ఉండడు. ఎవరుండరు? ఎవరుండరమ్మా? లాజరు ఉండడు. ఎందుకు? ఎక్కడెక్కడ తిరుగుతాడో మనకు తెలియదు. లాజరు ఉండడు. కృప ఏంటంటే, మనం ప్రార్థనకి వెళ్తాం కానీ ఆడవాళ్ళు వెళ్తారు, మగవాళ్ళు వెళ్ళరు. లేకపోతే మగవాళ్ళు అంటే భార్యాభర్త వెళ్ళినా, తల్లిదండ్రులు వెళ్ళినా బిడ్డలు మాత్రం ప్రార్థనకు తీసుకెళ్ళరు. ఇప్పుడే వస్తాను మమ్మీ అంటాడు, వాడు పోయి ఎక్కడ కూర్చో ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు జాగ్రత్తగా అండి, బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే, ఇద్దరు ఆడవాళ్ళు బాగానే ఉన్నారు. కారణం, ఒకళ్ళేమో యేసు ప్రభు పాదాల దగ్గర వారి సమయాన్ని గడుపుతున్నారు, ఒకళ్ళేమో యేసు ప్రభుకి పరిచర్య చేస్తూ ఉన్నారు. స్తోత్రం. నిజంగా అండి, ఈ సభల నిమిత్తము దేవుని బిడ్డలు, సంఘంలో ఉన్న బిడ్డలు, స్త్రీలు పురుషులు ఎంత బాగా కష్టపడుతున్నారండి. నా నిండు హృదయాంతరంగంలోంచి వందనాలు చెప్తున్నాను. ఎంత ప్రయాస! దేవుని సన్నిధిలో ప్రయాసపడేవారు, దేవుని సన్నిధిలో కష్టపడేవారు మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు మర్చిపోడు. స్తోత్రం. పగలనక రాత్రనక, సమయం అనక అసమయం అనక, అన్నం వండి అయిపోతే అన్నం వండాలి, వారే ప్రార్థన చేయాలి, వారే ధనాన్ని ఇవ్వాలి, వారే అంతా చేయాలి. బైబిల్ చెప్తున్న మాట ఏం తెలుసా? మార్తా మరియా ఇద్దరు మనుషులు ఉన్నారు, ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒకళ్ళేమో యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆ వాక్యం వింటూ ఉన్నారు, ఒకళ్ళేమో యేసు ప్రభు కోసం పరిచయం చేస్తూ ఉన్నారు. వాళ్ళు పూర్ణ ఆరోగ్యవంతులై ఉన్నారు. అయితే యేసు ప్రభుతో కనపడకుండా, యేసు ప్రభు కనపడకుండా, సేవకులకి కనపడకుండా దొంగ సాటుకు దొంగ సాటుకు తిరుగుతున్నాడు చూసావా, వాడు మాత్రం రోగి అయినాడు అంటండి. జాగ్రత్తగా వినాలి. రోగి ఉంటే ఈ అక్క చెల్లెళ్ళు ఏం చేశారంటే వెంటనే ఇద్దరిని పిలిపించేసేసి, ఇద్దరు మనుషులు పిలిపించేసి, లేకపోతే ముగ్గురు మనుషులు పిలిపించేసి, రే పలానా చోట యేసు ప్రభు ఉన్నాడు, పోయేసేసి మా తమ్ముడు రోగంతో ఉన్నాడని చెప్పేసి అని చెప్పని కబురు పంపించారంట. మా తమ్ముడు రోగంతో ఉన్నాడు అని కబురు పంపిస్తే యేసు ప్రభు కాడికి వచ్చేసేసి, యేసు ప్రభు యేసు ప్రభు నీవు ప్రేమిస్తున్న మార్తా మరియిద్దరు మమ్మల్ని పంపించారు, నువ్వు ప్రేమించే లాజరు రోగి అయి ఉన్నాడని చెప్పేసి అన్నారంట. ఏమైనాడు చెప్పాలందరూ? ఏమైనాడంటమ్మా? ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాలి? ఒక ఇద్దరు రానండి పిల్లలు, రే ఇట్లా రే రే ఇటు రాండ్రా ఇటు రాండ్రా ఇటు రాండ్రా ఇటు రాండ్రా పైకి రా, ఇట్లా తల్లి రా, నువ్వు రారా, వెరీ గుడ్ నాన్న. నాని ఎక్కడ తల్లి?
నాన్నగారు ఏడి? ఇంకోటి రారా తల్లి, ఇవి రారా, నువ్వా రారా, వెరీ గుడ్. వీళ్ళిద్దరు ఇప్పుడు నా కాడకు వచ్చారు, వర్తమానం తీసుకొచ్చి నేసైని నా కాడకు వచ్చేసేసి వీళ్ళు చెప్తున్నారు, అయ్యా నువ్వు ప్రేమిస్తావు కదా మార్తా మరియమ్మ, ఇప్పుడు వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లో తింటావంటావే, వాళ్ళని ప్రేమిస్తావు కదా, ఆ ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు కదా లాజర్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి రోగంతో ఉండిపోయాడండి అని చెప్పేసి అని వీళ్ళిద్దరు వచ్చి నాకు చెప్తే నేనేం చెప్పాలి? నేను ఏం జాగ్రత్త చూడమ్మా, ఏం చెప్పాలంటే, ఏం లేదు నాన్న, నేను ఇప్పుడే ప్రార్థన చేస్తాను, తగ్గిపోయింది పో అని చెప్పి పంపించాలి. ఈయన అంటాడు రోగం గురించి మాట్లాడుతుంటే, ఈ దేవుడు అంటాడు మరణం గురించి మాట్లాడుతున్నాడు. ఆ మరణము రోగం కోసం వచ్చింది కాదు. వచ్చి అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళు వచ్చిందేమో రోగం గురించి చెప్తాం కోసం. వీళ్ళకి అసలు ఏం అర్థం కాలే, ఇంకా వీళ్ళకి అసలు ఏం అర్థం కాల. ఇదేం దేవుడు రా బాబు, రోగం కోసం మేము వచ్చి చెప్తుంటే ఆయన ఏమంటాడు? భయపడబాకంటాడు. జాగ్రత్తగానండి, నేను చెప్పే మాట ఏంటంటే, మన స్థితిని చూసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఎవరు చూస్తాడు? వీళ్ళిద్దరు ఏం చూశారంటే, ఈ నాని అనే లాజరు రోగైతో ఉన్నాడు. వీళ్ళిద్దరు ఏం చూశారంటే, నాని రోగంతో ఉండేసేసి ఆ వర్తమానాన్ని తీసుకొచ్చేసి నాకు చెప్పేశారు. అయితే నేను లాజరు యొక్క ఈ నానిగా ఉన్నాడు కదా, ఈ లాజరు యొక్క స్థితిని చూశాను. స్తోత్రం. నేనేం చూశాను? స్థితిని. అతని స్థితి ఎలా ఉంది? చచ్చిపోయాడు. వాస్తవానికి ఈ బేతనీ నుంచి యేసు ప్రభు దగ్గరికి పోవటానికండి ఒకరోజు ప్రయాణం పట్టిందంట. ఎన్ని రోజులు పట్టిందమ్మా? ఒకరోజు ప్రయాణం. వాళ్ళు వచ్చేటప్పుడు బాగానే ఉన్నాడు. వచ్చి యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉండగా యేసు ప్రభు ఆత్మలో చూసినప్పుడు లాజరు చనిపోయాడు. వీళ్ళకి అర్థం కావట్లేదు. నేను చెప్తున్నాను జాగ్రత్తగా, ఎప్పుడైనా సరే మనం ఆరాధిస్తున్న దేవుడు మన స్థితిగతులను చూస్తాడు. సరిపోండి, అని కూర్చోండి. Thank you. మళ్ళీ పడందరా మీతో ఇక్కడే ఉండండి. అప్పుడే కావాలి పన్నెండేది ఈరోజు మనకి. హల్లెలూయా. నాకే చూడండి, హల్లెలూయా. దేవుడు మన స్థితిని చూస్తాడు. ఈరోజు ఇక్కడ నుంచొని నేను వాక్యం చెప్తానంటే ఇది అసలు నా నా గొప్పతనం కాదే కాదు. మా నాన్న విషయంలో కానీ, మా అమ్మ విషయంలో కానీ, మా అమ్మ తరపులు కానివ్వండి, మా నాన్న తరపులు కానివ్వండి, ఎవరు కూడా యేసు ప్రభు నమ్ముకొని ఈ విధంగా యేసు ప్రభుని ప్రకటించిన వాళ్ళు కాదు. నేటికి కూడా మా అమ్మ చనిపోయారు. మా అమ్మగారు అమ్మగారి ఇంటికి వెళ్తే ఎవరు ఎందుకంటే మా అక్క రెండు రూపాయల బిల్లు అంత పెట్టింది బొట్టు ఇక్కడ. ఆమెకు కూతురు ఉంది, ఆమె కూతురికి పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అర్ధ రూపాయల బిల్లు అంత పెట్టింది బొట్టు ఇక్కడ. నన్ను చూస్తే చాలు అప్పుడే చూసేసుకుని వస్తారు నా కాడికి. బొట్లు పెట్టుకుంటున్నారు, ఎందుకు పెట్టుకుంటున్నారు, ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పేసి నేను మాట్లాడతలా. నా ఇంట్లో విషయం నేను చెప్తున్నాను. నా ఇంట్లో అంటే అంత భయంకరంగా పూజ చేస్తూ ఉంటారు. మా అమ్మకి భక్తే తెలియదండి.
మా అమ్మకి భక్తి తెలియదు. అలాంటి కుటుంబంలో నేను పుట్టాను. వాస్తవానికి మా చిన్నతనంలో తినటానికి తినలేదండి, తినటానికి తినలేదు. నాకు చాలా బాగా గుర్తు. నా వయసు ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండొచ్చు. ఆ పది సంవత్సరాల వయసులో మేము ఇక్కడే మన పర్చూరు పక్కన జాగర్లమూడి అనే ఒక ఊరుంది, తెలుసమ్మా? ఆ జాగర్లమూడి అనే ఊర్లో కొన్ని రోజులు పొలం పని చేయటానికి మా నాన్నలు ఉంటే మేము అక్కడ ఉన్నాం. తినటానికి తినలేకపోతేనన్నా మా అమ్మ పక్కనున్న వాళ్ళు కొన్ని జొన్నలు ఇస్తే దంచి దంచి మాకు నీళ్ళలో ఉడకబెట్టి పెట్టాలని ఆలోచించింది. దంచింది బాగానే ఉంది. మా అక్కాయి పోయేసేసి ఆ పొలంలో అక్కడక్కడ ఆ కర్రలు ఎరకొచ్చింది, మంట పెట్టారు, నీళ్లు పోసింది, ఆ జొన్నలు వేసింది, ఉడకబెట్టింది. విషయం ఏంటంటే జొన్నలు పక్కన వాళ్ళు ఇచ్చారు, అగ్గిపెట్టి ఇంట్లో ఉంది, కట్టిపుల్లలు పక్కన తీసుకొచ్చాం. కానీ ఇప్పుడు దానిలోకి ఏం లేదు తెలుసా? చెప్పాలి, ఏం లేదు. అంత దాకపోయారు మీరు, అప్పుడే కూర దాకపోయారు మీరు. ఏం లేదు, ఉప్పు లేదండి, కనీసం దానిలో వేయటానికి ఉప్పు కూడా లేదు. ఆ ఉడికి నాకు తీసుకొచ్చి పెట్టింది. మాకు పెడితే నోట్లో పెట్టుకుంటే అది ఏదో నీళ్లు తాగినట్టు కూడా, నీళ్లు తాగితేనే బాగుండేమో అన్నంత స్థితి, భయంకరమైన స్థితి మాది. మేము ఎవరిని తెలియలేదు. అప్పుడు మా నాన్న ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏం చేశాడంటే నన్ను తీసుకెళ్ళి అక్కడే కొంతమంది ఉన్నారు పెద్దలు, వాళ్ళ కాడ జీతానికి పెడదాం, బరిగొడ్లు కాస్తాడు, జీతానికి పెడదాం అని చెప్పేసి ఆలోచించారు. ఆలోచించినప్పుడు మా అమ్మ దానికి ఒప్పుకుంది, మా అక్క కూడా దానికి ఇష్టపడింది. ఏముందంటే, సరే నాన్న, మేము ఇటు మూడు పూటలు తినలేకపోతున్నాం, నువ్వన్న అక్కడికి వెళ్తే మూడు పూటలు కూర తింటావురా, మూడు పూటలు కూర తింటావంటే మా నాకు బా నాకు బరిగొడ్లు కాయటం తెలియదు కదమ్మా అని చెప్పేసి అన్నాను. ఏం లేదురా, కర్రపసరం పెట్టుకో, హచ్చో హచ్చో చో అన్నంది అంతే. నిజమండి. ఇప్పుడు నేను ఏం ఆలోచిస్తాను చేస్తా, ఎప్పుడు ఆ తారీఖు వచ్చింది, ఎప్పుడు నేను కర్ర పుసమే పెట్టుకుని హై చో చో అని చెప్పేసి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకు తెలుసా? నా కడుపుకు ఆహారం వచ్చింది, అన్నం దొరికిద్ది, మూడు పూట్ల అన్నం దొరికిద్దండి బరిగొడ్లు కాసుకుంటే. హల్లెలూయా. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకోండి. నా స్థితిని చూసిన దేవుడు, నేను బరిగొడ్లు కాసుకుంటూ మా నాన్నకి ఇష్టమే, నేను బరిగొడ్లు కాసుకుంటూ మా అమ్మకి ఇష్టమే, నేను బరిగొడ్లు కాసుకుంటూ మా అక్కకు కూడా ఇష్టమే, నేను బరిగొడ్లు కాసుకుంటూ మా తండ్రికి ఇష్టం లేదండి. నా కోసం చింతించే దేవుడికి ఇష్టం లేదు. నా కోసం చింతించే దేవుడికి నేను బరిగొడ్లు కాసుకుంటూ ఇష్టం లేదు.
ఇక్కడ చూస్తున్న మీ అందరి విషయం కూడా నా దేవుడు ఇదే రోదన చేస్తూ ఉన్నాడు. కొన్ని రోజులు అయిపోయింది, పది పది పదకొండు సంవత్సరాలు వచ్చేసింది. ఈ పది పదకొండు సంవత్సరాల వయసు వచ్చినాక నా తండ్రి చనిపోయాడు. ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదండి. మా నాన్ని ఒక గుడ్డలో చుట్టేసేసి తీసుకొచ్చి రోడ్డు మీద పడుకోబెట్టారండి. పది సంవత్సరాల పిల్లలం, పది సంవత్సరాల పిల్లలం, ఏం చేయాలో అడగ తెలియట్లేదు. మా అమ్మ తరపు ఉన్న వాళ్ళు ఆదరించలేదు, మా నాన్న తరపు ఉన్న వాళ్ళు మమ్మల్ని ఆదరించలేదండి. మా నాన్నకు ఒక అక్క ఉంది. అక్క కబురు పెడితే వాడి ముఖం చూస్తాను నాకు ఇష్టం లేదని చెప్పేస్తుంది. గత సంవత్సరం క్రితం సంవత్సరం కూడా వాళ్ళు చనిపోతే రెండు లక్షలు ఖర్చు పెట్టామని దినం చేస్తే నేను. మా నాన్న చనిపోతాం రాలా, మమ్మల్ని ఆదరించే వాళ్ళు ఎవరు, మా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరండి? మాకు మా గురించి చింతించే మనిషి లేడు. పద్దెనిమిది సంవత్సరాలు బతికాను, అట్లానే ఇష్టానుసారంగా బతికాను, కోరుకుని తిన్నాను. నా బ్రతుకు నాకేందో తెలియలేదు. ఒకరోజు ఈ బైబిల్ పట్టుకున్నానండి. ఒకరోజు ఈ బైబిల్ పట్టుకున్నాను. ఈ బైబిల్ పట్టుకున్నాక ఈ బైబిల్ నన్ను మార్చేసింది. ప్రైజ్లో ఈ బైబిల్లో ఉన్న దేవుడి యందు నేను విశ్వాసం ఉంచగా నాకు అర్థమైంది ఏంటంటే, నా గురించి చింతించేది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. నా గురించి చింతించేది, నా గురించి ఆలోచించేది భూప్రపంచంలో ఎవరైనా సరే నా భార్య నన్ను తిట్టిన దినాలు ఉండొచ్చు, నా కడుపును పుట్టిన బిడ్డలు నన్ను తిట్టిన దినాలు ఉండొచ్చు. ఆ బిడ్డ బయటికి రావడం కోసం తల్లి కడుపును కోసుకొని బయటికి తీసుకొస్తే వాళ్ళే ఆ బిడ్డలే తల్లిదండ్రులను తిట్టి కొట్టి తరిమేసిన పరిస్థితులు ఉండొచ్చు. కానీ నా కోసం చింతించే దేవుడు, నా స్థితిని చూసిన దేవుడు నన్ను దాటిపోలేదు, నన్ను దాటిపోలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నా ఇష్టానుసారంగా బ్రతికాను. నోరు తెరిస్తే బతికి భయంకరమైన బూతు మాటలు, అబద్ధాలు, ఆడవాళ్ళంటే గౌరవించడం లేదు, మగవాళ్ళంటే గౌరవించడం లేదు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ధనవంతులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా భయం లేదు. నా కోసం చింతిస్తున్న దేవుడు, నా స్థితిని చేస్తున్న దేవుడు. ఎప్పుడైతే నేను ప్రభువా నా గురించి కూడా నువ్వు ఆలోచిస్తావా, నా గురించి ఆలోచిస్తావా అంటే నా దేవుడు చెప్పే మాట తెలుసా, నీ గురించి నేను ప్రాణం పెట్టాను రా, నీ గురించి నేను ప్రాణం పెట్టాను రా. అసలు నన్ను మోస్తున్న అసలు నేను మోస్తున్నప్పుడు, అసలు మోటకి నేను ఆ గొల్గొతా కొండ ఎక్కుతున్నప్పుడు నాకు ఎవరు కనపడ్డారో తెలుసా? నాకు నువ్వే కనపడ్డావు నా కుమారుడా. నాతో మాట్లాడిన మాట అండి. నా మీద కోడ నా మీద కోడ దెబ్బలు వేస్తున్నప్పుడు నాకెవరు కనపడ్డారంటే నువ్వే కనపడ్డావు నా కుమారుడా. ఎవరున్నారండి? ఎవరున్నారండి చింతించే దేవుడు? భూప్రపంచంలో మనిషి కోసం చింతించే దేవుడు ఎక్కడున్నాడు? మనిషి యొక్క స్థితిని చూసే దేవుడు ఎక్కడున్నాడు? ఇక్కడున్నాడు. నేను ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఆయన బ్రతుకులు మారుస్తాడు, ఆయన స్థితిగతులు మారుస్తాడు, ప్రతి బండ బారిపోయిన గుండెని మారుస్తాడు, మోడు పారిపోయిన జీవితాల్ని చిగురింపజేస్తాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. దానికి నేనే సాక్ష్యం, నేనే సాక్ష్యం అండి. ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు వచ్చేసింది. పది సంవత్సరాలు తిరిగేలోపు నా బ్రతికింది తెలుసా అండి? పది సంవత్సరాలు తిరిగేలోపు నా బతికింది తెలుసా? చెన్నైలో మేము ఉన్నప్పుడు బ్యాంక్ మేనేజర్ గారు ఫోన్ చేసి, చీఫ్ మేనేజర్ ఫోన్ చేసేసి, సార్ మా బ్యాంకులో ఒక పది లక్షల రూపాయలు టాస్క్లు కొట్టాను సార్, రెండు ఇడ్లీ తిని డబ్బులు కడతాం లేదండి నా బతుకు, నా వల్ల అయితే ఏం కాదు, నా స్థితిని చూసిన దేవుడు నన్ను మార్చేసాడు అంతే. దానికి నేను సాక్షినండి. చెన్నైకి పోవటం దేవుని చిత్తం, చెన్నై నుంచి రావటం కూడా దేవుని చిత్తమే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకోండి, నీ కోసము చింతించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఇది నీ పుస్తకంలో రాసుకో, నీ డైరీలో రాసుకో. నీ కష్ట స్థితిలో ఉన్నప్పుడు, నీ శ్రమల కాలంలో ఉన్నప్పుడు, నీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు, ఆదరించేవారు లేనప్పుడు, పలకరించేవారు లేనప్పుడు కంపల్సరీ నువ్వు యేసయ్యా నా గురించి చింతించే దేవుడు నువ్వేనా అని నువ్వు పిలవగానే పరిగెత్తుకుంటూ నీ చెంతకు వస్తాడు, పరిగెత్తుకుని నీ చెంతకు వస్తాడు. ఎందుకు తెలుసా? నీ స్థితిని చూసే దేవుడు ఆయన. నీ స్థితి మార్చేంత వరకు నిన్ను విడిచిపెట్టడు ఆయన. నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను. యేసు ప్రభు.